ఇంకొక చాలా ముఖ్యమైన వార్త, తెలంగాణ రాష్ట్ర సమా సమాజం మొత్తం కూడా, రైతాంగం మొత్తం కూడా ఎదురు చూస్తున్నటువంటి వార్త, అట్లాంటి అప్డేట్ ఇది. అన్నదాతల చెంతకే అధికారులు. సో ధరణి తీసేసి భూభారతి తీసుకొచ్చారు, దాంట్లో అవగాహన సదస్సులు చేస్తారు. అక్కడ కీలక వ్యాఖ్యలు, కోర్టులో లేని అన్ని రకాల భూ సమస్యలకు పరిష్కారం. కెమెరా కొంచెం ఇటు సైడ్ చెప్పు. సో కోర్టుల్లో లేని అన్ని రకాల భూ సమస్యలకు పరిష్కారం చూపెడతారట. అంటే మీరు ఆల్రెడీ ఇదివరకే కోర్టుకు పోయి కోర్టు పరిధిలో ఉంటుంది చూడు, అవి కాకుండా మిగతా అన్ని భూముల సమస్యలకు పరిష్కారం. రైతులందరికీ ఈ సేవలు పూర్తిగా ఉచితం. అసైన్డ్ భూముల్లో అర్హులు ఉంటే హక్కుల కల్పన. చూసిరా, ఇది చాలామంది గుడ్ న్యూస్. మన ఛానల్ను చాలామంది ఫాలో అవుతా ఉన్నారు, వైడి న్యూస్ని కింద కామెంట్లు కూడా చేస్తున్నారు. అన్న అసైన్డ్ భూములకు సంబంధించి హక్కులు ఎప్పుడు, అసైన్డ్ భూములు ఎప్పుడు, అసైన్డ్ భూములు ఎప్పుడు. మనం భూభారతి గురించి చేస్తున్న ప్రతి వీడియో కింద అన్న అసైన్డ్ భూములకు సంబంధించి అని కామెంట్లు పెడుతూనే ఉన్నారు. సో వాళ్ళందరికీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు ఒక రకంగా. అంటే పేపర్లో వచ్చింది చెప్తున్నాం, మళ్ళీ వెనక నన్ను అనొద్దు. అసైన్డ్ భూముల్లో అర్హులు ఉంటే హక్కుల కల్పన. భూభారతి పైలట్ ప్రాజెక్టు ప్రారంభంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటుండు. ఒకసారి పూర్తి వివరాలు చూద్దాం. ఇగో అన్నదాతల చెంతకి అధికారులు గతంలో ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వచ్చేది. భూభారతి పైలట్ ప్రాజెక్ట్ ప్రారంభంలో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటుండో ఒకసారి పూర్తిగా ఇది అన్నదాతలకు అందరికీ పనికొచ్చే అవకాశం ఉండొచ్చు. రకరకాల టెనెంట్ అండ్ అగ్రికల్చర్ ల్యాండ్ యాక్ట్కి సంబంధించిన వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా థర్టీన్ బి సమ్ ఏదో నిషేధిత జాబితాలో భూములు ఉన్న వాళ్ళకి కానీ, ఇట్లా రకరకాల సమస్యలు చాలామందికి రకరకాల సమస్యలు ఉన్నాయి. అన్ని రకాల సమస్యలకు సొల్యూషన్ చూపెడదామంటారు, ఎక్సెప్ట్ కోర్టు పరిధిలో ఉన్న కోర్టు కేసులకు తప్పితే. గ్రామాల్లోని రైతుల చెంతకే రెవెన్యూ అధికారులు వచ్చారని, కోర్టుల్లో లేని అన్ని రకాల భూముల సమస్యలను పరిష్కరిస్తారని రెవెన్యూ గృహ నిర్మాణ సమాచార శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. భూభారతి చట్టం పైలట్ ప్రాజెక్టును నారాయణపేట జిల్లా కొడంగల్ నియోజకవర్గంలోని మద్దూరు మండలం కాజీపూర్లో గురువారం ఆయన ప్రారంభించారు. వికారాబాద్ జిల్లా పూడూరులో నిర్వహించిన అవగాహన సదస్సులోనూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి ప్రసంగిస్తూ రైతుకు పైసా ఖర్చు లేదు, వెయ్యి రూపాయలు చెల్లించి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరమూ లేదు, పూర్తి ఉచితంగా భూ సమస్యలు పరిష్కరించే విధానాన్ని ఇందిరమ్మ ప్రభుత్వం తీసుకొచ్చింది. భూభారతి చట్టం ఆమోదం సందర్భంగా శాసనసభలో భరాసా నాయకులు అడ్డంకులు సృష్టించారు. అయితే ప్రతిపక్షంలోని కొందరు సభ్యులు ధరణితో తమ హక్కులు పెండింగ్లో పడ్డాయని సభలోనే నాకు చెప్పారు. భర భారతికి బదులు భరత్ రెడ్డి అని తొమ్మిది ఎకరాలకు తొమ్మిది ఎకరాలకు తొమ్మిది గుంటలుగా పాస్ పుస్తకాల్లో నమోదైందని అధికారులు వద్దకు వెళ్ళినా పరిష్కారం కాలేదన్నారు. ఇకపై అలాంటి సమస్యలన్నీ పరిష్కారం అవుతాయని డబ్బే ముఖ్యమని భావించిన గత ప్రభుత్వంలా కాకుండా రైతుకు భూమికి మధ్య ఉన్న బంధాన్ని కాపాడేలా ఈ చట్టం ఉంటుందని పేర్కొన్నారు. ఇక కోర్టు కేసులతో అడ్డంకులు. సో కోర్టు కేసులతో ఏం అడ్డంకులు ఒకసారి చూద్దాం. ఎన్నో సవాళ్లు ఇబ్బందులు ఎదురైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పీసీ అధ్యక్షుడు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు ధరణి బంగాళాఖాతంలో వేశాం. గత పదేళ్లలో చేయని విధంగా ఇందిరమ్మ పాలనలో పనులు చేస్తున్నాం. దీంతో ప్రజల్లో కాంగ్రెస్ మంచి మార్కులు వస్తున్నాయనే భయంతో ప్రతిపక్షం ప్రతిపక్ష నాయకులు మాకు అడ్డం పడుతున్నారు, కోర్టుల్లో కేసులు వేస్తున్నారు. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో వారికి రెండంకెల సీట్లు వచ్చాయి. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లోనూ వారికి గత లోక్సభ ఎన్నికల అనుభవం ఎదురవుతుంది. ఇందిరమ్మ ప్రభుత్వం గతంలో పేదలకు భూములు ఇచ్చింది. గులాబీ నేతలు లక్ష ఎకరాలు ఎకరాల ప్రభుత్వ భూములను కొల్లగొట్టారు. ఇదైతే వాస్తవమే. లక్ష ఎకరాలు కాదైనా ఇంకెక్కువ కొల్లగొట్టారు. కానీ మీరు రికవరీ చేస్తారా లేదా? మొత్తుకొని మొత్తుకొని సస్తున్నాం మేము. గత పదేళ్లలో కబ్జాలు అయినాయి. మరి ఆ భూములను మీరు రికవరీ చేస్తారా చేయరా? ఇదే ప్రకటనలా రికవరీ చేయరా అని అడుగుతున్నా. ఏం లాభం మీరు కబ్జా చేసిరు కబ్జా చేసిరని చెప్పుకుంటూ పోతే? కబ్జా చేసిన భూమిని రికవరీ చేయండి. భూభారతితో ఆడిట్ నిర్వహించి వాటిని స్వాధీనం చేసుకుని నిజమైన పేదలకు పంచుతాం. అసైన్డ్ భూముల్లో సాగు చేసుకుంటున్న వారిలో అర్హులుంటే హక్కులు కల్పిస్తాం. భయపెట్టి ఎక్కువ భూములు రాసుకున్నారని చెప్పేసి అంటుండు. సో ఆన్లైన్ దరఖాస్తులకు ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ఇలా మొత్తం పూర్తి అయినాలే. భయపెట్టి ఎక్కువ భూములు రాసుకున్నారట. గత ప్రభుత్వంలో భరాసా నాయకులు రెవెన్యూ అధికారులను భయపెట్టి పాసు పుస్తకాలు ఎక్కువ భూములు రాయించుకున్నారు. ఫలితంగా గ్రామాల్లో ఆర్ఎస్ఆర్ సమస్యలు వచ్చాయి. కొందరికి పాసు పుస్తకాల్లో తక్కువ నమోదైంది. ఇలాంటి ఉదంతాలపై సర్వే చేయించి మార్పు తీసుకొస్తాం. సీఎం రేవంత్ రెడ్డి, భూ చట్టాల నిపుణుడు భూమి సునీల్ లాంటి ఎందరో ప్రముఖుల ఆలోచనలతో అక్షర రూపం దాల్చిన ఈ చట్టం మరో వందేళ్ల పాటు వర్ధిల్లుతుంది అని అంటున్నాడు. ఇక మేలో జిల్లాకు ఒక మండలంలో అమలు. సో ఇప్పుడైతే పైలట్ ప్రాజెక్టు కింద ఒక నాలుగు జిల్లాలలో నాలుగు మండలాల్లో అమలు చేస్తారు కదా భూభారతి. మే వరకు జిల్లాకు ఒక మండలంలో అమలు చేస్తారు. వచ్చే నెల మొదటి వారం నుంచి రాష్ట్రంలో ఇరవై ఎనిమిది జిల్లాల్లోని ఒక్కో మండలంలో భూభారతి చట్టాన్ని అమలు చేస్తాం. ఆలోపు ప్రస్తుతం నాలుగు మండలాల్లో చేపట్టిన పైలట్ ప్రాజెక్టుతో దాదాపు అన్ని సమస్యలను పరిష్కరిస్తారు. జిల్లా కలెక్టర్లు ప్రతి జిల్లాలోని మండలాల్లో అవగాహన సదస్సులు నిర్వహిస్తారు. గత ప్రభుత్వం రద్దు చేసిన రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణతో భాగంగా మేలో గ్రామ పరిపాలనా అధికారులను నియమిస్తారు. సో మే వరకు గ్రామ పరిపాలనా అధికారులు నిర్వహిస్త నియమిస్తారు. మే వరకు ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను నియమిస్తున్నారు. ఇక్కడ అప్డేట్ ఇక్కడ లేనట్టు చెప్తేనండి. గ్రామ పరిపాలనా ఆఫీసర్లు మే వరకల్నే మే వరకు లైసెన్స్డ్ సర్వేయర్లను ఒక ఆరు వేల మందిని. ఎందుకంటే ఈ భూభారతి అమలుకు ఈ గ్రామ పరిపాలనా ఆఫీసర్లు కానీ సర్వేయర్లు కానీ చాలా కీలకం ఇక. ఎందుకంటే సర్వేయర్ ఇవాళ ఫీజు కడితే వాడు ఆరు నెలలకు వస్తుందో మూడు నెలలకు వస్తుందో తెలుస్తలేదు. కాబట్టి సర్వేయర్ల సమస్యను తగ్గిస్తే కొంతవరకు భూ పరిపాలన ఈజీ అవుతుందని చెప్పేసి అయితే కాంగ్రెస్ సర్కార్ భావిస్తుంది. అందులో భాగంగానే ఆరు వేల మంది లైసెన్స్ సర్వేయర్లను, పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పరిపాలనా ఆఫీసర్లని భూభా ఈ భూభారతి అమలు కోసం నియమించబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. అండ్ మే మే ఫస్ట్ వరకల్లా అన్ని గ్రామాలలో కూడా ఈ పైలట్ అన్ని మండలాల్లో కూడా ఈ పైలట్ ప్రాజెక్టును మొదలు పెడతారు. ఆరు వేల మంది లైసెన్స్ సర్వేలను నియమించి శిక్షణ ఇస్తాం. భూముల రిజిస్ట్రేషన్ సందర్భంగా సర్వే పటం ఆన్లైన్ చేసే విధానాన్ని తీసుకొస్తాం. రిజిస్ట్రేషన్కి పోయినప్పుడు మీ భూమికి సంబంధించి సర్వే మ్యాప్ వేసి దాన్ని ఆన్లైన్ చేసేస్తారు ఇక అని మంత్రి వివరించారు. ఆయా కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలు రామ్మోహన్ రెడ్డి వాళ్ళందరూ మీతో పాల్గొన్నారు. అయితే ఆన్లైన్ దరఖాస్తులు అక్కర్లేదు. ఇక చూడరు ఒకసారి, రైతుల భూ సమస్యలన్నీ నేరుగా నమోదు, పైలట్ మండలాల్లో భూభారతి అవగాహన సదస్సులు ప్రారంభం. సో ఏందో ఒకసారి క్లియర్గా చూద్దాం.
సార్, ఎన్నో ఏళ్ళుగా భూమిలోనే ఉన్నప్పటికీ మాకు హక్కులు కల్పించడం లేదు, భూభారతిలోనైనా కల్పించండి అంటూ నారాయణపేట జిల్లా మద్దూరు మండలం కాజీపూర్కు చెందిన మహిళా రైతులు సాయమ్మ, అనంతమ్మలు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కోరారు. నారాయణపేట జిల్లా మద్దూరు మండలం కాజీపూర్లో భూభారతి రెవెన్యూ సదస్సును మంత్రి గురువారం ప్రారంభించిన సందర్భంగా ఈ ఘటన చోటు చేసుకుంది. వారి సమస్యను పరిష్కరిస్తామని మంత్రి భరోసా ఇచ్చారు. ఏమంటుండు, భూ సమస్యలపై గతంలో మాదిరి ఆన్లైన్లో దరఖాస్తులు చేయాల్సిన అవసరం లేదని, పైలట్ మండలాల్లో అధికారుల దరఖాస్తులు స్వీకరిస్తారని మంత్రి సూచించారు. సో మీరు ఆన్లైన్లో దరఖాస్తు చేసిన అవసరం లేదు. అది ఇది ఏంది పైలట్ మండలాల్లో మళ్ళీ మీరు పొరపాటు పడదు. ఈ పైలట్ మండలాలలో వాళ్ళే మాన్యువల్గా దరఖాస్తులు తీసుకొని పరిష్కరిస్తారు. ఈ సదస్సులో నల్ రైతులు నలభై రెండు దరఖాస్తులు సమర్పించారు. భూభారతి చట్టం రూపకల్పనలో కీలక పాత్ర పోషించిన నిపుణుడు భూమి సునీల్ మాట్లాడుతూ భూ సమస్యలపై ధరణి చట్టం కోర్టుకు వెళ్ళమంటుందని, భూభారతి పరిష్కారం చూపుతుందన్నారు. ప్రతి రైతు ఈ చట్టంలోని ఫోర్ ఫైవ్ ఫోర్ సిక్స్ సెక్షన్లపై అవగాహన పెంచుకోవాలన్నారు. సో ప్రతి రైతు కూడా ఈ ఈ చట్టాల గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియో చేస్తాను. భూభారతి చట్టంలోని four of five four of six సెక్షన్లపై అవగాహన పెంచుకోవాలన్నారు. భూమి ఉండి రికార్డులో ఎక్కని వారు ఈ సెక్షన్ల ఆధారంగా ప్రశ్నించే అవకాశం ఉందన్నారు. సో ప్రతి డిసెంబర్లో ఆ ఏడాదిలో మారిన భూముల వివరాలన్నీ గ్రామ ఖాతాలో రాస్తారని, ఆయా వివరాలను పంచాయతీ కార్యాలయంలో ప్రదర్శిస్తారన్నారు. ఇంకా చూడరి, గ్రామ పంచాయతీ కార్యాలయంలోనే మీ భూములకు సంబంధించి ఏదైతే రెవెన్యూ గ్రామాలు ఉంటాయి కదా, మీ భూములకు సంబంధించి మార్పులు చేర్పులకు సంబంధించిన వివరాలను డైరీలో మనం ఇయర్ ఎండింగ్ మనం ఏమంటారు ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ లాగా ఎట్లయితే ఉంటుందో ప్రతి సంవత్సరం డిసెంబర్లో ఎల్లే భూమి మళ్ళీ కొన్నాడా, మళ్ళీ భూమి ఎల్లే కొన్నాడా, ఎంత కొన్నాడు, ఎంత అమ్మిండు, ఎక్కడెక్కడ భూములు మార్పులు చేర్పులు జరిగినాయి అన్నీ ఒక దాంట్లో రాసి లిస్ట్ ఎత్తారట గ్రామ పంచాయతీ కాడ ప్రతి డిసెంబర్కి. సో తద్వారా ఒక క్లియర్ డేటా మెయింటైన్ చేసే అవకాశం ఉంటుంది గ్రామ పంచాయతీ పరిధిలో. మొదటి రోజు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా గురువారం నాలుగు పైలట్ మండలాల్లోని రెండేసి గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు, మిగిలిన జిల్లాలో అవగాహన సదస్సు జరిగాయి. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలంలో కలెక్టర్ దివాక దివాకర టీఎస్ ప్రత్యేక అధికారి కిరణ్ ప్రకాష్ సదస్సును ప్రారంభించగా ఆరు వందల యాభై దరఖాస్తులు వచ్చాయి. ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీజ, అదనపు కలెక్టర్ శ్రీనివాసరెడ్డి ప్రారంభించగా నూట పన్నెండు, కామారెడ్డి జిల్లా లింగంపేటలో అదనపు కలెక్టర్ విక్టర్, ఆర్డీఓ ప్రభాకర్ ప్రారంభించగా మూడు వందల పంతొమ్మిది అర్జీలు వచ్చాయి. సో వికారాబాద్ జిల్లా పూడూరు మండలంలో నిర్వహించిన అవగాహన సదస్సులో సభాపతి గడ్డం ప్రసాద్ కుమార్, శాసన మండలి విప్ పట్నం మహేందర్ రెడ్డి, కలెక్టర్ ప్రతీక్ జైన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సభాపతి మాట్లాడుతూ గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణితో గ్రామాల కుటుంబాల మధ్య విభేదాలు తలెత్తాయని వాటికి భూభారతి అడ్డకట్ట వేయనుందని తెలిపారు. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా, ధరణి స్థానంలో భూభారతి తీసుకొచ్చారు. దాంట్లో section four of five and four of six మీద అందరు కూడా నాలుగు ఐదు నాలుగు ఆరు సెక్షన్ల మీద అందరూ కూడా అవగాహన పెంచుకోవాలి, దాన్ని నిలదీసే హక్కు ఉంటుంది రైతులకు అని చెప్తారు. పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు మంది గ్రామ పరిపాలన ఆఫీసర్లు రిక్రూట్ చేసుకుంటారు, ఆరు వేల మంది లైసెన్స్డ్ సర్వేయర్లను తీసుకుంటారు. సో ఈ కోర్టులో ఉన్న సమస్యలకు కాకుండా ఇప్పుడైతే నార్మల్గా ఉన్న సమస్యలన్నింటికి కూడా పరిష్కారం చూపెడతారు. దాంట్లో పైలట్ మండలాలలో మాత్రమే నేరుగా దరఖాస్తు తీసుకుంటారు, ఆన్లైన్లో చేయాల్సిన అవసరం లేదు. మిగతా మండలాల్లో మే ఫస్ట్ వరకు నుంచి ఇవన్నిటికి సంబంధించిన రాష్ట్రంలో అన్ని మండలాలలో కూడా ఈ భూభారతి అమలు అనేది మొదలు కాబడుతుంది మే వరకు.